హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి దీపావళి రోజు సాయంత్రం అండి. ఇంకా మనం పండగ అంటేనే ఈవినింగే పూజలు చేసుకుంటాం కదా దీపావళి రోజు. నేనైతే ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసుకున్నా. దీపావళి అంటే నేనైతే ఖచ్చితంగా తామర పువ్వులు ఇంకా ఆకులు అయితే తెప్పిస్తా అండి. పూజ కోసం కావలసిన పువ్వులు ఇంకా అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నా. ఇంకా తమలపాకులు కూడా తీసుకొచ్చిరండి. ఇక్కడనైతే తమలపాకులు పువ్వులు అన్ని పక్కన పెట్టేసుకొని తర్వాతనైతే నేను ఇక్కడ ఆ అమ్మవారికి ఇష్టమైన రవ్వ కేసరి చేస్తున్నా. ఇంకా మా పాప అయితే దీపాలన్నీ ఇట్లా నూనె వేసి వత్తులు వేసి అయితే అరేంజ్మెంట్ అయితే చేస్తుందండి. ఇంకా దీపాలు వెలిగించడం, పూజ చేయడం ఈవినింగ్ అంతా అదే పని ఉంటది కదా. మార్నింగ్ నుండి అయితే పనులన్నీ అవే చేసుకున్నాం. ఇంకా బంతి పూలు గుచ్చడం, దర్వాజాలకు కట్టడం, అన్ని తులసమ్మ గద్దెకి అవన్నీ కూడా కట్టేసినామండి. ఇప్పుడైతే కూరాడు కుండకు కూడా కట్టేసిన. గౌరమ్మను కూడా అలంకరణ చేసుకున్నా కదా. ఇంకా లక్ష్మీదేవి అంటేనే కూరాడు లక్ష్మిని కూడా మనం నిండుగా అలంకరణ చేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలండి. ఈరోజు అయితే ఈవినింగ్ పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా అండి. మార్నింగ్ వచ్చిన ఇంకా పారిజాత పువ్వులతోటి మాల గుచ్చిన కదా, అవన్నీ అయితే అమ్మవారి ఫోటోలకు అయితే వేసిన. ఇంకా కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకొని ఈరోజు అయితే అమ్మవారి దగ్గరనైతే తామర గింజలతోటి అయితే అష్టోత్తరం చదువుకుంటున్నా. ఇంకా లక్ష్మీదేవి పూజ అంటే ఇంటి మధ్యలో కానీ ఇంకా ఉత్తర దిశగా అమ్మవారి ఫోటో పెట్టి కానీ చేస్తారు కదా. పూజ గది ఇంకా పెద్దగా ఉన్న వాళ్ళైతే పూజ గదిలో కూడా చేసుకోవచ్చు. కానీ దీపావళి పూజ అనేది అయితే ఇంటి మధ్యలో ఇంకా హాల్లో చేస్తారు. అందుకోసమని మామూలుగా నిత్య దీపారాధన చేసే టైంలో అయితే ఇక్కడనైతే చేసుకుంటున్నా. ఇక్కడ తామర గింజలతోటి అయితే అష్టోత్తరం చేసుకొని అమ్మవారికి అయితే నిండుగా అలంకరణ చేసుకున్నా. ఇంకా రవ్వ కేసరి కూడా నేనైతే ప్రసాదంగా పెట్టేసిన. ఇంకా అమ్మవారిని ఎంత నిండుగా అలంకరణ చేస్తే అంత ఆనందంగా ఉంటదండి పూజ గది అయితే. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ తులసమ్మ దగ్గరనైతే పూజ చేస్తున్నా అండి. తులసి కోటకైతే మా వారైతే పూలతోటైతే నిండుగా అలంకరణ చేసిర్రు చూడండి. చూస్తుంటేనే నాకైతే కార్తీక పౌర్ణమి రోజు తులసి కోట అయితే గుర్తుకొచ్చింది. ఎందుకంటే అప్పుడు తులసి కోటను కూడా నేనైతే ఈ విధంగానే అలంకరణ అయితే చేస్తా అండి.
ఇంకా ముందైతే ఇంట్లో పూజ, తర్వాత తులసమ్మ దగ్గర దీపాలు, తర్వాతనే ఇంటి ముందట దీపాలు అయితే వెలిగించుకోవాలండి. అందుకే పాప అయితే ఇంకా అన్ని దీపాలను అయితే అరేంజ్ చేస్తున్నది వత్తులు వేసి. ఇంకా మా వారైతే ఇక్కడ అమ్మవారి కోసం అని మాల అయితే గుచ్చుతున్నారండి. నాకైతే భలే ఆనందం వచ్చింది. ఎందుకంటే నేను పువ్వులు తీసుకురమ్మంటే మాల తీసుకురాలేదట అండి. అందుకే రోజ్ పూలతోటి చామంతి పూలతోటి అయితే ఒక మాల అయితే చిన్నగా రెడీ చేసిర్రు. పూజ అంతా అయిపోయింది. ఇక్కడనైతే అమ్మవారికి ఇంటి బయట అంతనైతే ధూపం అయితే వేస్తున్నా అండి. అమావాస్య కొంచెం వచ్చింది కదా, అందుకే ఇంకా దీపావళి పండగ ఈవినింగ్ పూజ అంటేనే మనం ధూపం కూడా వేసుకోవాలి కదా. తర్వాత హారతి ఇచ్చేసి ముందైతే బయట దీపాలు పెట్టడానికి అయితే వెళ్తున్నానండి. కానీ నేను మా పాప ముందైతే మనం లక్ష్మీదేవిని పూజించడానికి ఇంట్లో ఉన్న వాళ్ళం కూడా మనం కూడా లక్ష్మీదేవి లాగానైతే రెడీ కావాలి కదా. అందుకే పట్టు చీర నగలు వేసుకొని నిండుగా రెడీ కావాలి. ఇంకా అమ్మవారికి ఇష్టం, మనం ఎంత నిండుగా రెడీ అయ్యి అమ్మవారికి దీపాలు వెలిగిస్తే అంత ఇష్టం కదా. ఇంకా మా ఇంటి మహాలక్ష్మి కూడా ఈ విధంగానైతే రెడీ అయిందండి, అచ్చం లక్ష్మీదేవి లాగానే. ఇక్కడనైతే నేను మా పాప అయితే దీపాలు అయితే ముందు బయట గుమ్మం దగ్గర, ఇంకా తర్వాత ముగ్గులో కూడా వెలిగిస్తున్నామండి. పాప అయితే ముగ్గు అయితే భలే వేసిందండి పువ్వులతోటి. నాకైతే బాగా అనిపించింది చూస్తుంటే కూడా. పిల్లలు ఇట్లా అన్ని చేస్తూ నేర్చుకుంటూ ఉంటేనే బాగుంటది ఉంటది కదా, ముందు ముందు కూడా అన్ని తెలిసి ఉంటాయి. అమ్మవారి పూజ అనేది కొంచెం లేట్గా చేసుకుంటాం కాబట్టి ఇప్పుడైతే బయట దీపాలు అయితే వెలిగిస్తున్నామండి. ఇంకా అమ్మవారికి కావాల్సిన కొన్ని ఇంకా ప్రసాదాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అరేంజ్ చేసుకున్నా. ఇంకా మా వారు కూడా షాప్లో పూజ చేసి షాప్ నుండి అయితే స్వీట్ బాక్సులు తీసుకురావడానికి అయితే వెళ్ళిరండి. ఇంకా దీపావళి అంటే షాప్లో అందరికి కూడా స్వీట్ బాక్సులు ఇచ్చేసి ఇంకా ఇంటికి పూజలకు కూడా తీసుకొస్తారు కాబట్టి అవైతే తీసుకురావడానికి వెళ్ళిర్రు. ఇప్పుడైతే అమ్మవారికి అయితే ఇట్లా నిండుగా అలంకరణ చేసుకోవడానికి అన్నీ అయితే అరేంజ్మెంట్ అయితే చేసుకున్నా అండి. ఇంకా ముగ్గు చూస్తేనైతే భలే ముచ్చటేస్తుంది. ముగ్గులో దీపాలతోటి ఇట్లా కలర్ఫుల్ గానైతే కనిపిస్తుంది. ఇంకా దీపావళి పూజ అనేది అయితే ఈ విధంగానే ఉంటాయండి. దీపాలను చూస్తేనే మనకు దీపావళి పండగ అనేది అయితే ఇంటి ముందే తెలుస్తూ ఉంటది. ఇంకా ఇంటి ముందు గుమ్మానికి కూడా మామిడాకులు, మా ఇట్లా బంతి పువ్వులు అన్నీ అయితే కట్టి ఇంకా లైటింగ్ కూడా బాగా వేసినామండి. ఇట్లానైతే అమ్మవారి ముందైతే అమ్మవారికి ఇష్టమైన అన్ని గవ్వలు, తామర గింజలు, ఇంకా గోమతి చక్రాలు, ఇక్కడ చిట్టి గాజులు అన్నీ అమ్మవారికి ఇష్టమైనవి అయితే అన్ని పెట్టేసి ఒక ప్లేట్లో అయితే మేము తీసుకొచ్చిన తామరాకు అయితే వేసిందండి. ప్రతి ఇయర్ అయితే ఇట్లా తామరాకు వేసుకొని అమ్మవారిది ఒక పీఠం వేసి తర్వాత వెండి పువ్వు పెట్టి, వెండిది ఉంటది కదా మా ఇంట్లో పీఠము, అది పెట్టుకొని తర్వాతనైతే అమ్మవారిని అందులో కూర్చోబెడతానండి. ఒక తామర పూలో కూడా కూర్చోబెట్టవచ్చు, కానీ నేను తామర పువ్వు అనేది అయితే పక్కన పెట్టేస్తా. ఇంకా అమ్మవారిది వెండి పువ్వు ఉంది కదా అని వెండి పువ్వులో అయితే కూర్చోబెడతా అండి. అమ్మవారికి ఇష్టమైన అన్ని వస్తువులు అయితే అమ్మవారి ముందు అయితే ఇట్లా గిన్నెలల్లో వేసి అయితే పెట్టుకుంటా ఎప్పుడైనా. ముందైతే ఇక్కడ అఖండ దీపం అయితే వెలిగించుకున్నా. ఇంకా ఇట్లా ఉన్న దీపాలు కూడా అన్ని వెలిగించుకున్నా. గజేంద్రులను ఇంకా అమ్మవారికి కూడా మాలతోటి అయితే అలంకరణ చేసిన. ఇంకా ఇప్పుడైతే వచ్చేది కార్తీక మాసం కాబట్టి తులసమ్మను కూడా నిండుగా మనం పూజలు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ పూజలో కూడా తులసమ్మను ఇంకా వినాయకుడిని ముఖ్యంగానైతే మనం వినాయకుని పూజ చేసుకోవాలి కదా ఫస్ట్ అయితే. ఇంకా వినాయకుడిని అన్ని అరేంజ్ చేసుకొని ఇక్కడనైతే కుబేర కొంచెం పెట్టుకున్న తర్వాతనైతే కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకున్నా. ఇప్పుడైతే తామర పూలు అయితే మొత్తం ఇట్లా రెండుగానైతే మొత్తం ఇచ్చాలండి. ఒకటైతే పూజ గదిలో అయితే అమ్మవారికి అలంకరణ చేసుకున్న లక్ష్మీదేవికి, ఇంకొకటి అయితే ఇక్కడ అమ్మవారికి పెట్టుకోవడానికి అయితే పక్కన పెట్టేసిన. మనం ఏ పూజ చేసినా కూడా గౌరమ్మనైతే చేసుకుంటాం కదా. నేనైతే ప్రతి పూజలో అయితే గౌరమ్మని చేసుకుంటా. అది ఇంకా మరుసటి రోజు కానీ ఇంకా వీలు కాకపోతే టూ డేస్ తర్వాత అయినా గౌరమ్మని అయితే పెట్టుకుంటా. ఇప్పుడైతే నేనైతే గౌరమ్మని చేసి అయితే పక్కన పెట్టుకున్నా. తర్వాతనైతే ఇక్కడ వినాయకుని పూజ అయిపోయినాక అమ్మవారికి అయితే అభిషేకం అయితే చేస్తున్నా అండి. ఒక వెండి గిన్నె తీసుకొని అందులో ఒక ప్లేట్ పెట్టేసి ఇంకా తర్వాత అమ్మవారిని పెట్టేసి అందులో ఫస్ట్ అయితే మామూలు జలముతోటి శుద్ధ జలంతోటి కడిగేసి తర్వాత ఇక్కడ పంచామృతాలతోటి అయితే అమ్మవారికి అభిషేకం చేసిందండి. ఇంకా దీపావళి అంటేనే అమ్మవారికి ఇష్టమైన రోజు కూడా, మనం అమ్మవారు భూదో భూలోకం వచ్చిన రోజు అని దీపావళిని అయితే ప్రత్యేకంగా చెప్పుకుంటారు కదా. అందుకే ఈ రోజు అయితే ఇంకా లక్ష్మీదేవిని ఎంత పూజలు చేసుకుంటే అంత మంచిది కదా. ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే దీపావళి పూజ అనేది ఈవినింగ్ టైంలో చేసుకోవాలని చెప్తారు కదా, అందుకోసమే ఇక్కడనైతే అమ్మవారికి అభిషేకం అయిన తర్వాత అమ్మవారి ఫోటోని విగ్రహం అయితే నిండుగా తుడుచుకొని తర్వాత ఇక్కడ పువ్వులతోటి వెండి పువ్వులు ఇంకా తామర పువ్వును అన్నిటితోటి అయితే అలంకరణ చేసుకొని అమ్మవారికి తీసుకొచ్చిన బంగారం కానీ ఏమన్నా వస్తువులు ఉంటేనైతే ఇక్కడ ఇప్పుడు పూజలో కూడా పెట్టుకోవచ్చు అండి. నేను తీసుకొచ్చిన వెండి పువ్వులును గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ అయితే ఇక్కడ పెట్టుకున్నా అండి. ఒక గ్రామే తీసుకున్నా కాబట్టి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నా అండి. మనం అమ్మవారికి తీసుకొచ్చిన అన్ని అరేంజ్ చేసుకొని అక్కడ ఉన్న అమ్మవారి ఫోటోకు పూలమాల వేసిన, గజేంద్రులకు కూడా పూలమాల వేసుకున్నా. ఈరోజు అయితే మనం ముఖ్యంగా అమ్మవారిని పూజించాలంటే చిల్లర కాయిన్స్ తోటే పూజించుకోవాలి. మా వారు కూడా పూజలో వచ్చి అయితే కూర్చున్నారండి. బాక్సులు తీసుకొని అయితే వచ్చారు, స్వీట్ బాక్సులు. ఇప్పుడైతే నేను అమ్మవారి అష్టోత్తరం చదువుతా ఉంటే మేమిద్దరం అయితే కాయిన్స్ తోటి అయితే పూజ చేస్తున్నామండి. భార్య భర్తలం ఇద్దరం కలిసి పూజ చేస్తే ఆ సంతోషమే వేరే ఉంటది కదా. ఏదో ఒక్కసారి అయితే అట్లా వీలుగానప్పుడు నేను ఒకరినే చేస్తా గానీ అప్పుడైతే టవాల్ వేసుకొని అయితే చేస్తా అండి. ఒక్కరం కాకుండా టవాల్ పక్కన పెట్టుకొని అయితే మనం పూజ అనేది అయితే చేయాలి.
ఇక్కడనైతే నేను అమ్మవారి అష్టోత్తరం ప్రకృతి నమః వికృతి నమః అంటూ అన్ని నామాలు చదువుకుంటూ అమ్మవారి కైన్స్ ఉన్నాయి కదా అవన్నీ అయితే వేస్తున్నా అండి. ప్రతి ఇయర్ అయితే కొన్ని కాయిన్స్ అయితే ఇందులో కలుపుతూ ఉంటాం. అవన్నీ అయితే మళ్ళీ బాక్స్లో వేసి పక్కన పెట్టేస్తా. ఇక పండగ రోజు అయితే మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడనైతే మళ్ళీ అష్టోత్తరంకి అయితే వాడుతూ ఉంటాం కదా. అవి రూపాయి కాయిన్స్ కావచ్చు, five rupees, ten rupees, twenty rupees coins కూడా వచ్చినాయి కదా. అవన్నీ కాయిన్స్, అందులో ఒక టూ అయితే వెండి కాయిన్స్ కూడా ఉన్నాయండి. అవన్నిటితోటైతే అమ్మవారికి అయితే ఇట్లా అష్టోత్తరం చదువుకుంటూ అయితే వేస్తున్నా. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం చేసిన, రవ్వ కేసరి చేసిన. ఇంకా మా వారైతే స్వీట్ బాక్స్ తీసుకొచ్చిర్రు కదా, ప్రతి దివాళీ రోజు అయితే ఇట్లా స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చి పెడతామండి. ఇంకా అమ్మవారికి తాంబూలం కూడా ఇచ్చుకున్నా అండి. ఇంకా ధనత్రయోదశి రోజు అయితే చీరతోటి తాంబూలం పెట్టిన కదా. ఇంకా దీపావళి రోజు అయితే నార్మల్గానే తాంబూలం అయితే పెట్టేసి తీసుకొచ్చిన రెండు స్వీట్ బాక్సులను అయితే ఇక్కడనే పెట్టేసిండండి. ఒకటి షాప్ నుండి తీసుకొచ్చిండు, ఒకటైతే ఇంకా కొనుక్కొచ్చిండండి. షాప్ ద్వారా కూడా ఒకటి ఇస్తారు కదా, అదొకటి. ఇక్కడనైతే అన్ని మనం తీసుకొచ్చిన టపాసులు కానీ అవన్నీ కూడా అమ్మవారి పూజలో అయితే పెట్టుకోవాలి. ఇంకా నైవేద్యం అమ్మవారికి ఇష్టమైన పాలు, పంచామృతాలతోటి అన్నిటితోటి అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అంటేనే దివాళీ. అందులో ఈవినింగ్ పూజలే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇప్పుడైతే టైం వచ్చేసి టెన్ థర్టీ అయిపోతుందండి. లెవెన్ వరకు పూజ కంప్లీట్ చేసుకున్నాం. ఎందుకంటే పూజ అనేది ఎంత లేట్గా చేసుకున్నా ఈవినింగ్ అయితే బాగుంటుందండి దీపావళి రోజు. అందుకే పూజ అయితే లే లేటే అయింది. వెండి పువ్వులు, ఇంకా ఇక్కడనైతే గవ్వలు, గోమతి చక్రాలు, పసుపు కొమ్ములు, వక్కలు అన్నిటితోటైతే పూజ అయితే ఈ విధంగా నిండుగా చేసుకున్నామండి. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలు అంటే ఇష్టం కాబట్టి కొంచెం పచ్చ కర్పూరం, కొంచెం జవ్వాది కూడా అమ్మవారికి అయితే సమర్పించుకున్నా. ఇక్కడనైతే మన దగ్గర ఉన్న ఎంతో కొంత డబ్బు అనేది అయితే అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి కాబట్టి నేనైతే కొన్ని డబ్బులు అయితే అమ్మవారి దగ్గర పెట్టుకున్నా. ఇంకా అమ్మవారికి అయితే మార్నింగ్ వరకు అయితే దీపం వెలిగేలాగానైతే అఖండ దీపం కూడా వెలిగించుకున్నా. ఇంకా కామాక్షి దీపంను కూడా వెలిగించుకున్నా అండి. నేను ఏ పూజ చేసినా కూడా కామాక్షమ్మ దీపంను అయితే వెలిగించుకునే పూజ చేస్తా అండి. ఎందుకంటే కామాక్షమ్మ దీపం ఇంట్లో నిండుగా ఉంటేనే మనకు ఏ పూజ అయినా నాకైతే సంపూర్ణంగా అయినట్టు అయితే అనిపిస్తూ ఉంటుందండి. అందుకే నేనైతే ఇక్కడ కామాక్షి దీపం వెలిగించుకున్నా. ఇంకా కొబ్బరికాయ ఏ పూజలో అయినా మా వారే కొడతారు కానీ ఒక లక్ష్మీదేవి పూజ అంటే మాత్రం నన్నే కొబ్బరికాయ అయితే కొట్టమంటారండి. ఇంకా అదొక సెంటిమెంట్ లాగా మా వారైతే అట్లనే కొట్టమంటారు. ఎప్పుడు దీపావళి రోజు పూజ అయినా నేనే కొబ్బరికాయ అయితే కొడతా. కొబ్బరికాయ కొట్టిన తర్వాతనైతే అమ్మవారికి ఇష్టమైన ధూపం అయితే వేయాలండి. కంపల్సరీ ధూపం అయితే వేయాలి. ఇంకా దీపావళి అంటేనే ఇల్లంతా కూడా ధూపం వేస్తాం కాబట్టి ఇంట్లో అంతా కూడా ధూపం వేసిన, తులసమ్మ దగ్గర కూడా వేసిన అండి.
ఇంకా తర్వాతనైతే హారతిలో ఇంకా అమ్మవారి పాట అయితే పాడిందండి. సాయంకాలం సమయంన అని ఆ పాట పాడుకొని అమ్మవారికి అయితే హారతి అయితే ఇస్తున్నా. ఇట్లా పూజ చేసేటప్పుడు ఇంట్లో వాళ్ళు అందరం కలిసి ఇట్లా పూజ చేస్తేనే సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇంకా తర్వాతనైతే ముందు అమ్మవారి ముందు కూడా మనం దీపాలు వెలిగించాలి కదా. అందుకే అమ్మవారి ముందు అయితే ఒక పద్మం ముగ్గు వేసుకున్నా. ఆ పద్మం ముగ్గుల్లో అయితే దీపాలు అయితే వెలిగించిందండి. మనం ఇంటి బయట ఎన్ని దీపాలు పెట్టినా కూడా అమ్మవారి ముందు ఇట్లా దీపం పెడితేనే కదా అమ్మవారికి కూడా ఇష్టం. అందుకే అమ్మవారి ముందు పద్మంలో అయితే ఎనిమిది దీపాలు అయితే పెట్టిందండి. అష్టలక్ష్ములకు అన్ని దీపాలు అన్నట్టయితే ఎనిమిది దీపాలు పెట్టేసి ఇంక ఈ విధంగానైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. ఇంకా తర్వాతనైతే అమ్మవారి ముందు రెండు ఇట్లా ఉంటాయి కదా, ఇవి కాకర పుల్లలు అని ఉంటాయి కదా మన మతాబులలో, అవైతే రెండు వెలిగించిందండి. కానీ అది వీడియో అయితే మిస్ అయిందండి. అదంతా అయిపోయిన తర్వాతనే ఇక్కడ నేనైతే అమ్మవారి ఇంకా నా చెప్పుకుంటున్నా ఇట్లా అమ్మవారికి నమస్కారం చేసుకొని ఇంక ఈ విధంగానైతే పూజ చేసుకున్నా అండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో నాకైతే కామెంట్లో తెలియజేయండి. ఇంకా తర్వాతనైతే బయట ఇంకా ఇట్లా ఇవన్నీ ఉన్నాయి కదా, తీసుకొచ్చిన బాణసంచ బాంబులు అవన్నీ అవన్నీ అయితే కాల్చినామండి. అంటే మామూలు పేలేటి కాకుండా చిచ్చు బుడ్లు భూచక్రాలు అవే తీసుకొచ్చిరండి. అసలు ఇవి తప్ప ఇంకేం తీసుకురారు. ఇవైతేనే కొంచెం మనకు కూడా వెలుగులల్లా మంచిగా కనిపిస్తాయి కాబట్టి ఇదే నాకైతే ఇవే ఇష్టం కాబట్టి అవి కూడా నేనైతే భయంగానే పట్టుకుంటా అండి. నాకంతా ఇవ బాంబులు ఇవంతా అంటే నాకు భయం వేస్తుంది. అందుకే నేను పట్టుకోవడానికి కూడా పట్టుకొని పట్టుకొని అంటే మా వారే బలవంతంగా పట్టించిండ్రు. ఇక్కడనైతే మా పాప అయితే బాగా ఎంజాయ్ చేస్తుందండి వీటితోటి. ఇంకా మా మనవరాలు కూడా ఉంటే బాగా ఎంజాయ్ చేసేది. కానీ పండగ అనేది ఎవరింటికాడ వాళ్ళు కూడా జరుపుకుంటారు కదా, అందుకే ఈ విధంగానైతే మేమైతే పండగ చేసుకున్నామండి. చాలా సరదాగా అనిపించింది. కానీ వీడియో అయితే లేట్ అయినాయి, నాకే కొంచెం గొంతు బాగలేక లేట్ అయినాయండి. ఇప్పటికి కూడా వాయిస్ అనేది అయితే వేరేనే వస్తుంది. ఇంటి ముందు అయితే ఇట్లా భూచక్రాలు ఇంకా చిచ్చుబుడ్లు అవన్నీ అయితే కాల్చినామండి. ఇంక ఈరోజు అయితే ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పాత వాళ్ళైతే స్కిప్ చేయకుండానైతే చూడండి అండి. మా ఇంటి దీపావళిని అయితే మేమైతే ఈ విధంగా జరుపుకున్నామండి. ఇంకా నాకైతే కొంచెం బాంబులు అంటే భయమేనండి. అవి ఎక్కడ వెళ్ళినా కూడా నేనైతే నా మీద పడినంత భయపడుతూనే ఉంటా. ఇంకా చాలా వరకు అయితే నేను ఇవన్నిటికీ దూరంగానే ఉంటా ఉంటా. ఆ స్మెల్ కూడా అంత పడదు కాబట్టి ఇంక ఈ విధంగానైతే పండగ అయితే జరుపుకున్నామండి. దీపావళి రోజు అయితే ఈవినింగ్ అనేది పూజ చేసుకోవాలి. నీ మేము పూజ అయిపోయి భోజనాలు అయ్యేసరికి అయితే లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా చాలా లేట్ అయింది. పూజ కూడా ట్వెల్వ్ వరకు కూడా చేసుకుంటున్నారు షాపులల్లో అని మా వారు కూడా చెప్తా ఉన్నారు. ఈరోజు అయితే ఇంతేనండి. బాయ్.